హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఒకే ఒక పిండితోటైతే నేను రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ అయితే చూపిస్తున్నా. నిజంగా చాలా బాగుంటుందండి మసాలా ఈవినింగ్ స్నాక్స్ అయితే చూపిస్తున్నా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా? మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. మరి ఈ మసాలా రెసిపీస్ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 3 మీడియం సైజు టమాటాలు అయితే తీసుకున్నా. ఇవి బాగా ఎర్రగా ఉండాలండి. ఇంకా ఇది తీసుకున్న తర్వాత ఈ మూడింటిని కట్ చేసుకున్నా. కట్ చేసుకుంటే నాకైతే ఒక కప్పు టమాటాలు అయితే అయినాయండి. చూసిండ్రా, కరెక్ట్ ఒక కప్పు అయితే సరిపోయినాయి. ఇప్పుడు ఈ టమాటాలను మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు. తర్వాత ఇందులో చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత అల్లం ఎంతైతే తీసుకుంటామో అంతే ఎల్లిపాయలు కూడా తీసుకోవాలి. యాక్చువల్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి, దానికి బదులు ఇలా అయితే వేసుకుంటున్నా. తర్వాత హాఫ్ స్పూను గరం మసాలా, కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి, అంటే ఒక స్పూన్ అన్ని. తర్వాత వీటన్నిటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇదైతే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఒక కప్పు తోటైతే చూపిస్తున్నా చూడండి. పిండి అయితే ఈ విధంగా అయితే అనుకోవాలి దూరము. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నదంతా ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు తక్కువైనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇంకా ఈ విధంగా కలుపుకుంటుంటే నాకు చాలా అంటే చాలా లూజ్ ఉంది, అందుకోసమని ఇంకా ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నా. నేను మీకు చూపించడం కోసం అయితే ఫస్ట్ అయితే ఒక కప్ అయితే వేసుకున్నా కదా, ఇప్పుడు ఇంకొక కప్ అయితే వేసుకొని అయితే కలుపుకుంటున్నా. యాక్చువల్గా ఒక కప్పు టమాటాలకు 2 కప్పుల గోధుమ పిండి అయితే పడుతుందండి.
ఇంకా ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తం 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతా ఒక 10 నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే పూరీలు కూడా అంత సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. ఇంకా ఈ విధంగా ఒక 10-15 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి పిండిని. నేను జస్ట్ మూడే మూడు టమాటాలతోటైతే 2 రకాల ఈవినింగ్ స్నాక్స్ అయితే చూపిస్తున్నా. ఫ్రెండ్స్, నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పైన ఆయిల్ పెట్టుకొని 10-15 నిమిషాల్లో అయితే పక్కన పెట్టుకుందాము. తర్వాత 10-15 నిమిషాల తర్వాత పిండి అయితే మంచిగా సాఫ్ట్గా అయితే నానిపోయింది కదా, చూస్తున్నారు కదా. మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పిండిని 2 భాగాలుగా అయితే చేసుకుంటున్నా. నేనైతే చిన్న చిన్న ఉండల్లాగా అయితే ఒక 5-6 అయితే చేసుకుంటున్నా. సగం పిండి మాత్రము పూరి చేస్తున్నా, ఇంకా సగం పిండి మాత్రము వేరే స్నాక్ అయితే చేస్తున్నా. అందుకోసమని నేనైతే ఒక 5-6 బాల్స్ లాగా అయితే చేసి అయితే పక్కనైతే పెట్టుకుంటున్నా. అరచేతోటి 2 చేతులతోటి గట్టిగా ప్రెస్ చేసి ఈ విధంగా అనుకుంటే ఇక్కడ క్రాక్స్ లేకుండా మంచిగా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇంకా చూసిన ఈ విధంగా అయితే నేనైతే చేసి పెట్టుకుంటున్నా. ఇంకా మిగతా సగం పిండి అయితే మూత అయితే పెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నా. తర్వాత ఇప్పుడు చపాతీ పీట అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు చపాతీ పీట మీద అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా చపాతీ కర్రకు కూడా ఆయిల్ అయితే రుద్దుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రెండింటి మీద అయితే రుద్ది పెట్టుకోవాలండి ఆయిల్. ఎందుకు అంటే మనం చేసేటప్పుడు పిండి అతుకుపోకుండా అయితే ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే ఒక్కొక్క బాల్ తీసుకొని పూరీలాగా అయితే ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. అంత పల్చగా కాకుండా అంత మందంగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్లయితే చేసి అయితే పెట్టుకోవాలి. చూసిండ్రా, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక మూతకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత చేసుకున్న పూరీలన్నీ మూతలు అయితే పెట్టుకోవాలి. నేనైతే అన్నీ ఒకేసారి ఈ విధంగా అయితే ఒత్తుకుంటున్నా. ఇంకా చూసిన నేను ప్రతిదానికి ఆయిల్ పెట్టి అయితే చేస్తున్నా. మీరు పొడి పిండి పెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నేనైతే ఆయిల్ పెట్టి ఇంకా ఈ విధంగా నేను 6 బాల్స్ అయితే వేసిన కదా, 6 అన్నిటిని ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టుకున్నా.
తర్వాత ఆయిల్ వేడెక్కిందో లేదో అయితే చూస్తున్నా. కొద్దిగా పిండి వేసుకొని చూస్తే ఆయిల్ అయితే మంచిగా అయితే వేడెక్కింది. ఆయిల్ అయితే ఫస్ట్ బాగా వేడెక్కాలి. వేడెక్కితేనే పూరీలు కూడా చాలా మంచిగా పొంగుతాయండి. ఒక పూరి వేసిన తర్వాత పూరి పైకి వచ్చిన తర్వాత గంటెతోటి ప్రెస్ చేసుకుంటూ అంటే చాలా మంచిగా పొంగుతాయండి. చూస్తున్నారు కదా, ఇంకా ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. పూరీలను అన్నిటిని ఒత్తుకుంటే పొంగుతాయి. ఇంక ఇప్పుడు రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. తర్వాత నేను రెండో పూరి కూడా అయితే వేసుకొని చూపిస్తున్నా చూడండి. ఇంకా ఈ విధంగా అన్ని పూరీలను అయితే ఫ్రై చేసి పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. నేను మొత్తం అయితే ఏం చూపిస్తలేను. తర్వాత మిగతా సగం ఉంటుంది కదా, ఈ సగం పిండితోటైతే ఫస్ట్ అయితే చపాతీ పీట మీదకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళొకసారి ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి పిండిని. తర్వాత మనం చపాతీ పిండికి ఎంతైతే పిండి పెట్టి చేసుకుంటామో అన్నీ ఉండల్లాగా అయితే చేసి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా అయితే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనాలి. తర్వాత పొడి పిండిలో ఇంకా ఈ విధంగా అనుకుంటూ నేను పొడి పిండి పెట్టి చపాతీలాగా అయితే చేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా అయితే చపాతీలాగా అయితే చేసుకోవాలండి. పొడిపిండి పెట్టి ఆయిల్ తోటి కూడా చేసుకోవచ్చు, కానీ నేను పొడిపిండితోటే చేసుకుంటున్నా. ఇంక ఈ విధంగా అయితే చాకుతోటి అయితే కట్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో అంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా అయితే స్క్వేర్ షేప్లో అయితే చాకుతోటైతే కట్ చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏమైనా స్నాక్స్ అడిగితే ఇట్లా ఇవన్నీ చేసి పెట్టొచ్చండి. చాలా బాగుంటాయి నిజంగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటాలతోటి చేసినాం కదా. ఇంకా ఈ విధంగా వీటన్నిటిని చేతులకైతే తీసుకోవాలి. ఇంకా మిగతా 4 పిండి ముద్దలు ఉంటాయి కదా, అన్నీ ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు బాగా వేడి అయితే చేసుకున్నాం కదా, నూనె ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కదా. ఇప్పుడు నూనెలో అయితే వేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. చూసిండ్రా, మంచిగా వేస్తుంటేనే మంచిగా అయితే పొంగుతున్నాయి కదా. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ అయితే వేసుకోవాలి. జాలి గంట తీసుకొని పెద్దది ఇంక ఈ విధంగా అయితే రెండు వైపులా అయితే కాల్చుకోవాలి.
ఇంకా ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇంకా గంటెతోటైతే వీటన్నిటిని జాలి గంటలకైతే తీసుకోవాలి. ఇంకా నేనైతే అన్నీ ఇదే విధంగా అయితే ఈ స్నాక్స్ రెసిపీ కూడా చేసిన అండి. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నేనైతే ఒకే ఒక పిండితోటైతే రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ అయితే చేసిన. చూసిండ్రు కదా, మూడే మూడు టమాటాలతోటైతే చేసిన. మరి ఈ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా? చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తుంది. మా బాబు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇంకా ఈ ఈవినింగ్ స్నాక్స్ అయితే చేసి పెడుతున్నా అండి. ఇంకా వాడైతే చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. ఇంకా చూసిందా నేనైతే ఇంకా ఇవి ఈ చిన్న చిన్నవి స్క్వేర్ షేప్లో ఉన్నాయి కదా, ఇవి చూస్తుంటేనే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తున్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా?